భారత క్రికెట్ దిగ్గజం విరాట్ కోహ్లీ తన ట్రేడ్ మార్క్ ఆట తీరుతో దేశవాళీ క్రికెట్లో మరోసారి ప్రకంపనలు సృష్టించారు. డిసెంబర్ ఇరవై నాలుగున విజయ్ హజారే ట్రోఫీలో భాగంగా జరిగిన ఢిల్లీ వర్సెస్ ఆంధ్ర మ్యాచ్లో కోహ్లీ అద్భుత సెంచరీతో చెలరేగిపోయాడు. దాదాపు పదిహేనేళ్ల సుదీర్ఘ విరామం తర్వాత దేశవాళీ వన్డే టోర్నీలోకి అడుగుపెట్టిన విరాట్ తన పునరాగమనాన్ని చిరస్మరణీయంగా మార్చుకున్నారు. ఎనభై మూడు బంతుల్లోనే శతకం, రికార్డుల వేట. ఆంధ్ర నిర్దేశించిన రెండు వందల తొంభై తొమ్మిది పరుగుల భారీ లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో విరాట్ కోహ్లీ తన బ్యాటుకు పనిచెప్పాడు. కేవలం ముప్పై తొమ్మిది బంతుల్లో అర్ధ సెంచరీ పూర్తి చేసిన విరాట్ అటు తర్వాత మరింత వేగంగా ఆడుతూ మొత్తం ఎనభై మూడు బంతుల్లో తన సెంచరీని పూర్తి చేశాడు. ఈ ఇన్నింగ్స్లో పదకొండు ఫోర్లు, మూడు భారీ సిక్స్లు ఉండటం విశేషం. ఈ మ్యాచ్ ద్వారా విరాట్ కోహ్లీ పలు అరుదైన మైలు రాళ్లను అందుకున్నాడు. పదహారు వేల లిస్ట్ ఏ పరుగులు. సచిన్ టెండూల్కర్ తర్వాత లిస్ట్ ఏ క్రికెట్లో పదహారు వేల పరుగులు పూర్తి చేసిన రెండో భారతీయ బ్యాటర్గా కోహ్లీ చరిత్రని సృష్టించారు. అత్యంత వేగవంతమైన రికార్డ్. అతి తక్కువ ఇన్నింగ్స్లోనే మూడు వందల ముప్పై ఇన్నింగ్స్లు ఈ మైలురాయిని చేరుకొని సచిన్ రికార్డును అధిగమించాడు కోహ్లీ. ఇది కోహ్లీ కెరీర్లో ఎనభై యాభై ఎనిమిదవ లిస్ట్ ఏ శతకం. అందులో యాభై మూడు అంతర్జాతీయ వన్డే సెంచరీలు కూడా ఉన్నాయి. మొదట బ్యాటింగ్ చేసిన ఆంధ్ర జట్టులోకి రికీ భుయ్ నూట ఇరవై రెండు పరుగులు అద్భుత సెంచరీతో రాణించడంతో ఆ జట్టు యాభై ఓవర్లలో రెండు వందల తొంభై ఎనిమిది బై ఎనిమిది స్కోరు సాధించింది. ఢిల్లీ బౌలర్ సిమర్జీత్ సింగ్ ఐదు వికెట్లతో ఆంధ్రాను కట్టడి చేశాడు. లక్ష్య ఛేదనలో ప్రియా ప్రియాంశ్ ఆర్య డెబ్బై నాలుగు శుభారంభం అందించగా విరాట్ కోహ్లీ, నితీష్ రాణాలు కలిసి కీలక భాగస్వామ్యంతో ఢిల్లీని విజయం దిశగా తీసుకెళ్తున్నారు. లక్ష్యం ఏదైనా సరే చేజింగ్లో విరాట్ కోహ్లీని మించిన వారు లేరని ఈ ఇన్నింగ్స్ మరోసారి నిరూపించింది. న్యూజిలాండ్తో జరగబోయే వన్డే సిరీస్కు ముందు కోహ్లీ ఇలా ఫామ్లోకి రావడం భారత జట్టుకు శుభపరిణామం. గతేడాది వన్డేలో భారత తరపున అత్యధిక పరుగులు ఆరు వందల యాభై ఒకటి చేసిన కోహ్లీ అదే జోరును రెండు వేల ఇరవై ఐదు చివరిలో కూడా కొనసాగిస్తుండడం విశేషం.